దేవ మహదేవ మము బ్రోవుము శివ, దేవ మహదేవ మము బ్రోవుము శివ, దేవ మహదేవ మము బ్రోవుము శివ. భవపాశనాశన భువనైక పోషణ, దేవ మహదేవ మము బ్రోవుము శివ. భవపాశనాశన భువనైక పోషణ, దేవ మహదేవ మము బ్రోవుము శివ. పరమ ప్రేమాకార నిఖిల జీవాధార, పరమ ప్రేమాకార నిఖిల జీవాధార, సకల పాప దూర దరహాస గంభీర, దేవ మహదేవ మము బ్రోవుము శివ. దివ్య తేజో పూర్ణ తనయులను కన్నాను, దివ్య తేజో పూర్ణ తనయులను కన్నాను, దేవతామాతలతో సరియశముగొన్నాను, దేవతామాతలతో సరియశముగొన్నాను, కావుమానాసుతుల చల్లగా గౌరీశ, కావుమానాసుతుల చల్లగా గౌరీశ, ఈ వరము నా కొసగు ప్రేమతో సర్వేశ, దేవ మహదేవ మము బ్రోవుము శివ. భవపాశనాశన భువనైక పోషణ, దేవ మహదేవ మము బ్రోవుము శివ.
మహాదేవ, ఈనాడు నా పూజ నిరాకరించటానికి నేనేం అపరాధం చేశాను స్వామి? నా భక్తి శ్రద్ధల్లో ఏమైనా లోపం జరిగిందా? ఈ అశుభ సూచన మాటున ఏ విపత్తు దాచిపెట్టావయ్యా కరుణామయ?
అమ్మా, అమ్మా,
అమ్మను కాన్నాయన,
శివ శివ.
ఆ మర్యాద పోగొట్టుకున్నాను. నేను పరమ పాతకిని. సాగర తీరం నుంచి శివప్రసాదం తేకుండా రిక్తహస్తాలతో వచ్చిన అభాగ్యురాలిని.
అర్థమైందమ్మా, ఇది దేవతల తంత్రం. వైకుంఠుని అంట చూచుకొని సముద్రుడు వాయువు కలిసి చేసిన కుతంత్రం. వీరిని శిక్షించే ముందు వీరికి రక్షకుడైన ఆ నారాయణుణ్ణి నాశనం చేస్తాను.
రావణ,
ఆరతి ప్రసాదించమ్మా, ఆరతి ప్రసాదించు.
ఒక సైకితలింగం పోతే మరొక సైకితలింగం నిర్మించి పూజిస్తాను.
అమ్మా,
అందుకోసం నువ్వు విష్ణువుతో విరోధం పెట్టుకుంటావా? వద్దు నాయన, నిన్ను కన్ననాటి నుంచి ఏ భయంకర భావన నీ మనసులోకి రాకూడదని రేపవళ్ళు తపస్సు చేస్తున్నానో అది నీ మనసులోకి రానే వచ్చింది. ఆ మాట మరచిపో తండ్రి.
అమ్మా,
ఆ విష్ణువుతో విరోధం పెట్టుకునే వీరాధి వీరులైన దానవ చక్రవర్తులందరూ ధ్వంసమైనారు. హరిద్వేష దావానలానికి నీ శరీరం కూడా ఆహుతి చెయ్యొద్దు. శివుని సేవించినట్టే భక్తితో విష్ణువును భావించి చిరాయుష్మంతుడవు కానాయన.
శాంతం పాప. దేవాది దేవుడైన సదాశివునికి ఆ నయవంచకునికి సమాన గౌరవమా? భక్తితో పూజనమా అమ్మా? లంకాపతి రావణుడు శివునికే దాసుడు. మహేశ్వర సన్నిధిలో తప్ప మరెవ్వరికీ తల వంచడు, చేతులు జోడించడు. శివాంకితమైన మనస్సు శిరస్సు అన్ని దేవతలకు సమర్పించడం శివద్రోహం. అమ్మా, అమ్మా, ఆ మాట తప్ప మరేమైనా చెప్పు, శిరస వహిస్తాను.
నీవంత శివభక్తి తత్పరుడవైతే నా పూజను నిరాకరించిన గౌరీనాథుణ్ణి ఆశ్రయించి మెప్పించి అభిముఖుణ్ణి చేసేవాడివి. ఆయన అనుగ్రహం సంపాదించి నీ తల్లిని ఆనందపరిచేవాడివి రావణ. కానీ ఇలా నిష్కారణ వైరాలకు కాలు దువ్వి నీ యుద్ధదాహం చల్లార్చుకోవడానికి చాపల్యం చూపించవు. నీ అపరాధం మరచిపోయి అన్యులపై అపరాధాలు మోపుతున్నావా?
తెలుసుకున్నానమ్మా, నా తప్పు తెలుసుకున్నా. నీ అనన్య భక్తిని అర్థం చేసుకున్నా. భక్తుని పూజ భగవంతునికి ప్రియమైనప్పుడు అడ్డగించే వారెవ్వరూ లేరు. పరమశివుడే ఆగ్రహించాడు. ఆయన్ని శాంతిపరచడమే మన ప్రథమ కర్తవ్యం.
అవునాయన.
అమ్మా, నా తపోబలంతో ఆ అంబికానాథుడి అనుగ్రహం సంపాదించి నీ పూజ కోసం ఆత్మలింగాన్ని తెస్తాను, ఆత్మలింగాన్ని తెస్తానమ్మా.
ఆత్మలింగం, శివుని ఆత్మలింగం. సైకతలింగానికి బదులు సదాశివుని ఆత్మలింగం.
అవునమ్మా, ఆశీర్వదించు.
వెళ్ళిరా నాయనా. క్రోధంతో సాధ్యం కాని దాన్ని ప్రేమతో సాధించి తీసుకురా. వెళ్ళిరా.
అలాగేనమ్మా.